యొక్క ఈ అణచివేత ధోరణిని మేము మా యొక్క విద్యార్థి లోకమంతా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎందుకనంటే తాను ఎలక్షన్లో ఇచ్చినటువంటి ఏదైతే అమలు కానటువంటి పథకాలను, మరి ముఖ్యంగా మా వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఆ యొక్క ఎంబ్లమ్ని కూడా, లోగోను కూడా తీసేస్తున్నానని చేసినటువంటి ప్రకటన కూడా స్పష్టమైన వైఖరి తెలియజేయాలని చెప్పేసి మేము ఒక న్యాయపరంగా, చట్టపరంగా తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి మా జిల్లాకు వస్తున్న సందర్భంగా మేము అడుగుతున్న సందర్భంలో మా యొక్క గొంతును నొక్కే విధంగా ముందేమో మా ప్రజాపాలన అని చెప్పేసి ప్రగల్భాలు పలికి, తర్వాత కంచెలు లేని ప్రభుత్వం అని చెప్పేసి అబద్ధాలు చెప్పి తాను ఎన్నో ఆశలు రేపి మాలాంటి నిరుద్యోగ యువతకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి లేనిపోని ఆశలు కలిగించి అబద్ధాలు చెప్పి తాను అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం, దాన్ని చేస్తున్న విషయంలో ఈనాడు మమ్మల్ని అక్రమంగా అర్ధరాత్రి వేళ అరెస్ట్ చేసి ఈనాడు పోలీస్ స్టేషన్లో మమ్మల్ని నిర్బంధించడాన్ని, బంధించడాన్ని దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతే కాకుండా తాను వస్తున్నటువంటి కార్యక్రమం కూడా కేవలం ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్ కోసం మాత్రమే ఈరోజు ముఖ్యమంత్రి హోదాలో మా యొక్క వరంగల్ జిల్లాకు రావడం జరుగుతూ ఉంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా యొక్క వరంగల్ జిల్లాలో మాకు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు సుమారుగా నిరుపేదలో ఉన్నటువంటి ఒక పేదరికానికి చెందినటువంటి కుటుంబము ఒక మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో మంచి మెరుగైన వైద్యం కోసం మా కేసీఆర్ గారు ప్రణాళిక నిరూపించి అదేవిధంగా రూపొందించిన దాన్ని ఈరోజు అమలుపరిచే క్రమం లోపల దురదృష్టవశాత్తు మీరు మీ యొక్క ప్రభుత్వం మీ యొక్క మొండి వైఖరి వలన అలాంటి హాస్పిటళ్లను సందర్శించడం పోయి ఈ రోజున మీ యొక్క ప్రైవేటు వ్యక్తిగత కార్యక్రమాలకు మీ యొక్క ప్రభుత్వం పూనుకుంటుందని చెప్పేసి ఒకసారి గుర్తు చేస్తూ, ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులను కూడా మరొకసారి ఈ యొక్క మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరిని కూడా హెచ్చరిస్తూ, తప్పకుండా వరంగల్ జిల్లాకు తాను మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే మా యొక్క హైదరాబాద్ తర్వాత వరంగల్ను అభివృద్ధి పదంలో తీస్తానని చెప్పేసి హామీలు వాగ్దానాలు చేసిండో, ఇప్పుడు జరగబోతున్నటువంటి సమీక్ష, మొట్టమొదటి సమీక్ష సమావేశంలో ఖచ్చితంగా మా యొక్క వరంగల్ జిల్లాకు మంచి అధికమైనటువంటి బడ్జెట్ కేటాయించి అభివృద్ధి పదంలో తీసుకుపోయే విధంగా ఈ ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కంజర్ల మనోజ్ కుమార్, బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు.